Sometimes we do and say things just to show people that we are right and they are wrong.
కొన్ని కొన్నిసార్లు మనం సరిగానే చేస్తున్నాం, వాళ్ళు తప్పు చేస్తున్నారు అని ప్రజలకు చూపించడానికి, నిరూపించడానికి కొన్ని కొన్ని పనులు మనం చేస్తూ ఉంటాం, మాటలు చెప్తూ ఉంటాం.
You know how the name of the Lord is dishonored among the world, in the world today?
ఈ దినాన్ని లోకంలో దేవుని యొక్క నామము ఎక్కడ అగౌరవపరచబడుతుందో, ఘనహీనపరచబడుతుందో తెలిసిన
The Lord told the people of Israel,
ఇశ్రాయేలు ప్రజలతో ప్రభు చెప్పారు.
we read that in Isaiah 52,
యెషయా గ్రంథం 52వ అధ్యాయంలో ఈ సంగతి చదువుతాం మనం.
Isaiah 52
యెషయా గ్రంథం 52
and verse 5,
5వ వచనం
the last part.
చివరి భాగం.
My name is continually blasphemed all day long.
దినమెల్లా నా నామము దూషింపబడుచున్నది.
The name of God was dishonored among the people when they saw how Israel was living.
ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా జీవిస్తున్నారు అనేటటువంటి సంగతులు ప్రజలు చూస్తున్నప్పుడు దినమెల్లా దేవుని నామం దూషించబడుతుంది.
They said, are these the people of God?
వీళ్ళైనా దేవుని ప్రజలు?
Look at all the wrong things they are doing.
వాళ్ళు చేస్తున్నటువంటి తప్పు పనులన్నీ చూడండి.
Look how they fight with each other.
ఒకరితో ఒకరు కొట్లాడుకుంటున్నారు.
Look at the adultery there in Israel.
Israel దేశంలో ఉన్నటువంటి మధ్యలో ఉన్న వ్యభిచారం, వాళ్ళు విగ్రహాలను ఆరాధిస్తున్నారు.
And they worship idols. And the name of God was blasphemed.
దేవుని నామం దూషించబడుతుంది.
Now that verse is repeated in the New Testament.
ఈ మాట నూతన బంధంలో మళ్ళా తిరిగి చెప్పబడింది.
In Romans chapter 2
రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 24.
and verse 24. Now we can say it applies to Christians.
ఇది ఇప్పుడు క్రైస్తవులకు అన్వయిస్తుంది అని దీన్ని చెప్పుకోవచ్చు మనం.
Here the Holy Spirit says,
ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేది ఏమిటంటే,
Romans 2:24, the name of God is blasphemed among all the heathen because of you.
రోమా 2:24 వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది.
Just ask the non-Christians in India what they think of Christian churches.
India దేశంలో ఉన్నటువంటి క్రైస్తవేతరులను, క్రైస్తవులు కాని వాళ్ళని అడగండి, ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలు ఎలా ఉన్నాయి?
So many Christian churches and leaders go to court against one another.
అనేక మంది క్రైస్తవ సంఘాలు, క్రైస్తవ నాయకులు ఒకరి మీద ఒకరు తగులేసుకుని కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు.
And what are they going to court for?
కోర్టుకి ఎందుకు వెళ్తారు?
To get property
ఆస్తి కావాలని,
or to get leadership.
లేకుంటే నాయకత్వం కావాలి.
Jesus never wanted property and he never wanted leadership.
యేసుక్రీస్తు ప్రభువారు ఆస్తి కోసం ఎప్పుడు ఆయన ప్రాకులాడలేదు, పదవి కోసం స్థానం కోసం ఆయన ఎప్పుడు ప్రాకులాడలేదు.
He said, my kingdom is not of this world, so we don't fight.
ఆయన అన్నారు, నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు, దాని గురించి పోట్లాడటం లేదు.
When they wanted to make him a king, he ran away.
ఆయన రాజుగా చేయాలని ప్రజలు కోరినప్పుడు ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
He had no desire for property, he had no desire for position.
ఆయనకు ఆస్తి మీద కోరిక లేదు, లేకుంటే ఒక స్థానము పదవి మీద ఆయన కోరిక లేదు.
If you are going to fight for property and position in the church,
నువ్వు సంఘంలో ఆస్తిపాస్తుల కోసం పదవుల కోసం కొట్లాడుతున్నట్టయితే
I can tell you in Jesus' name, you are living in darkness.
యేసుక్రీస్తు ప్రభువారి నామాన్ని చెప్తున్నాను, నువ్వు చీకట్లో ఉన్నావు.
And the name of God is blasphemed among the heathen because of people like you.
నీ వంటి ప్రజలను బట్టే ఈ అన్యజనుల మధ్యలో దేవుని నామం దూషించబడుతుంది.
Don't worry about other people.
వేరే వాళ్ళ గురించి నువ్వేం చింతపడద్దు, నిన్ను నీవే పరీక్షించుకో.
Ask yourself, Lord, if people look at the way I live, will they glorify you or blaspheme your name?
నేను జీవించే విధానాన్ని ప్రజలు చూస్తున్నప్పుడు వాళ్ళు దేవుడిని మహింపరుస్తున్నారా, లేకుంటే దేవుని నామం దూషించబడుతుందా?
If people could come and live in my home and see how my wife and I live together, will they glorify your name or blaspheme your name?
ఒకవేళ ప్రజలు మా ఇంట్లోకి వచ్చి మా ఇంట్లో కొంతకాలం ఉండి నేను నా భార్య ఏ విధానంలో జీవిస్తున్నామో చూసినట్టయితే దాన్ని బట్టి నీ నామం మహింపరచబడుతుందా, నీ నామం దూషించబడుతుందా?
And the way I bring up my children,
నేను ఏ రీతిగా నా పిల్లల్ని పెంచుతున్నానో
will that blaspheme God's name or glorify God's name?
అది దేవుని నామాన్ని మహింపరుస్తుందా, దూషణ పాలు చేస్తుందా?
Because here is where God is placing these little samples of His kingdom.
ఎందుకంటే ఆయన రాజ్యాన్ని గురించినటువంటి నమూనాను దేవుడు ఇక్కడ అక్కడక్కడ ఉంచుతున్నాడు.
It's like supposing there's a new biscuit factory that's opened somewhere.
ఒకవేళ ఎక్కడైనా ఒక కొత్త బిస్కెట్ ఫ్యాక్టరీ పెట్టారనుకోండి,
And they want, it's a new factory, people don't know the name of this new biscuit.
అది కొత్త ఫ్యాక్టరీ, ఆ కొత్త బిస్కెట్లు వాటి గురించి ప్రజలకు చాలామంది తెలియదు.
So they make little samples and send it to all the people in that area
వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న చిన్న శాంపుల్స్ చేసి ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా పంచిపెడతారు.
in little plastic covers and give it in all the houses.
ఆ చిన్న చిన్న ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఉన్న ఇళ్ళందరికీ కూడా శాంపుల్ ఇస్తూ ఉంటారు.
Say, here is a sample of our new biscuit.
అట్లానే మన నూతన బిస్కెట్లకి ఇది శాంపుల్, ఇది
And if you eat it and it's got a bad taste, your whole life you will not take that biscuit.
నువ్వు దాన్ని తిన్నట్టయితే, ఒకవేళ దాని రుచి బాగాలేదనుకోండి, ఏ అసలు జీవితకాలం అంతా మళ్ళీ మీరు ఆ బిస్కెట్లు తిన్నా తిన్నారు.
But if it's got a really good taste,
అయితే నిజంగా మంచి రుచిగా ఉంటే వేరే వాళ్ళు కూడా చెప్తారు ఈ బిస్కెట్లు మీరు కొనుక్కు తినండి.
you'll recommend it to others. That's the meaning of a sample.
అదే శాంపుల్ అంటే నమూనా అంటే దాని అర్థం అంటే
Now, you are a sample to the world of what a Christian should be.
లోకానికి మీరు మరి క్రైస్తవుడు ఎలా ఉండాలి అంటానికి ఈ లోకానికి మీరు శాంపుల్గా ఉన్నట్టయితే
And when people see your life, do they say, yes, I want that?
ప్రజలు మన జీవితాన్ని చూసినప్పుడు అవును ప్రజలు అంటారు, అవును నాకు కూడా ఇట్లాంటి జీవితం కావాలి.
This is how the name of God is dishonored in the world today.
ఈ దినాల్లో లోకంలో దేవుని నామం దూషణ పాలు కావటానికి ఏమిటంటే మనుషుల జీవితం.
And the only one who is happy is the devil.
దీని విషయంలో సంతోషించేది ఎవరంటే అపవాది.
When Christians fight with each other, who's happy?
క్రైస్తవులు ఒకరితో ఒకరు పోట్లాడుకుంటున్నారు అనుకోండి, ఎవరు సంతోషిస్తారు?
Somebody is happy.
ఎవరో సంతోషంగా ఉండేవాళ్ళు ఉన్నారు.
That's the devil.
అపవాది సాతాను.
When a husband and wife are fighting at home, who is happy, really happy?
భార్యాభర్తలు రోజు పోట్లాడుకుంటున్నారు అనుకోండి, భార్యాభర్తలు పోట్లాడుకుంటే సంతోషంగా చూసేది ఎవరు?
The angels are sad, but the devil is happy.
మరి దూతలేమో విచారంతో చూస్తారు, సాతాను మాత్రం సంతోషంగా చూస్తూ ఉంటాడు.
And I want to ask you,
మిమ్మల్ని అడగకోరుతున్నా,
are you making the devil happy by the way you live?
మీరు జీవించే విధానం ద్వారా సాతానికి సంతోషం కలిగిస్తున్నారా?
There may be a lot of things in your life that other people don't know,
ఒకవేళ మీ జీవితంలో అనేకమైన సంగతులు వేరే ఇతరులకు తెలియదు,
but the devil sees every area of your life.
అయితే మీ జీవితంలో ప్రతి భాగము కూడా సాతానుకు తెలుసు.
And are you making him happy?
తను సంతోషపరుస్తున్నారా మీరు?
Are you making the angels sad?
అట్లనే దూతలు విచారంగా ఉండేట్టు చేస్తున్నారా?
When you sin in secret,
మీరు రహస్యంలో పాపం చేసినప్పుడు,
supposing you sin in secret in a locked room,
ఒకవేళ చాలా అంటే రహస్యంగా ఉండేటటువంటి గదిలో ఎవరికి తెలియకుండా ఏదైనా ఒక పాపానికి ఒడిగట్టుకున్నారనుకోండి,
and you say, nobody's in this room, I can commit sin now.
మీరు అనుకోవచ్చు అసలు ఇక్కడ ఎవరు లేరు, ఈ గదిలో ఎవరు లేరు, ఒంటరిగా ఉన్నాను, ఇక్కడ నేను పాపం చేయొచ్చు అనుకోవచ్చు.
Yeah, now I can look at all these dirty pictures on the computer.
ఈ కంప్యూటర్లో కూడా అసభ్యకరమైనటువంటి పటాలన్నీ చూడొచ్చు.
Or nobody's in this room, I can put some dirty DVD and watch it on the TV.
లేకుంటే ఈ గదిలో ఎవరు లేరు, కొన్ని కొన్ని డివిడీలు పెట్టుకుని టీవీలో నేను చూస్తే ఎవరు చూసేవాళ్ళు లేరు అనుకున్నారు అనుకో.
That's right, there's no human being in that room.
సరే మంచిదే, ఆ గదిలో మనుషులు అన్న వాళ్ళు ఎవరు లేరు.
But the room is full of angels. They are seeing what you're doing.
అయితే ఆ గది అంతా కూడా దూతలతో నిండి ఉంది. ఆ దూతలందరూ చూస్తూ ఉంటారు, వాళ్ళు ఏమో చాలా చింతిస్తూ ఉంటారు.
And they say, oh, this is a Christian?
వాళ్ళు అంటారు, ఏంటి క్రైస్తవుడా,
Is this what he is watching when he's alone?
ఏంటి ఒక్కడ కూర్చుని ఇట్లాంటివి చూస్తున్నాడా టీవీల్లోనూ, లేకుంటే TV.
And they are sad.
వాళ్ళు దుఃఖంతో విచారంతో ఉంటారు.
And the demons are also there.
అక్కడ దయ్యాలు కూడా ఉంటాయి, వాళ్ళు మహా సంతోషంగా ఉంటారు.
They are happy. They are happy that this Christian is polluting himself, defiling himself, and dishonoring the name of Jesus Christ.
వాళ్ళు అనుకుంటారు ఎంత గొప్ప క్రైస్తవుడు అంటే తను తాను అపవిత్రపరుచుకుంటున్నాడు, అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడు, చెడుగు చేస్తున్నాడు, దేవుని నామాన్ని దూషణ పాలు చేస్తున్నాడు అని సంతోషంగా ఉంటారు సాతాను అనుసారం.
And also the way you live in your home and speak to each other.
అట్లనే మీ ఇంట్లో మీరు జీవిత విధానం ఎట్లా ఉంది, ఒకరితో ఒకరు ఎట్లా మాట్లాడుకుంటున్నారు?
When I speak to my wife at home, I want Jesus to be happy the whole day.
నేను ఇంట్లో నా భార్యతో మాట్లాడేటటువంటి విధానాన్ని బట్టి దినమంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారు సంతోషించాలని కోరుతాను.
The way you speak to your husband, the way you speak to your wife.
అట్లనే నీ భార్యతో ఎట్లా మాట్లాడుతున్నావు, నీ భర్తతో ఎట్లా మాట్లాడుతున్నావు అనేటటువంటి విషయాల గురించి నువ్వు పరీక్షించుకోవాలి.
Are the angels happy or is the devil happy?
ఈ విషయాల్లో దూతలు సంతోషిస్తున్నారా, సాతాను సంతోషిస్తున్నాడా?
Are you a good sample of the kingdom of God?
దేవుని రాజ్యాన్ని గురించినటువంటి మంచి నమూనాగా ఉన్నావు నువ్వు.
You say the Lord is king in your home.
నువ్వు అంటున్నావు నీ ఇంటిలో యెహోవా రాజుగా ఉన్నాడు అంటున్నావు.
If the Lord is king in your home, what sort of life is there in your home?
ఒకవేళ నీ ఇంటిలో యెహోవా ప్రభు రాజుగా ఉంటే ఎట్లాంటి జీవితాన్ని నీ గృహంలో జీవిస్తున్నావు?
And one day when the Lord is king over all the earth, is the whole earth going to be filled with the same atmosphere as in your home?
ఒకవేళ ఒక దినాన్ని ప్రభు సర్వ భూమి మీద అంతటికీ కూడా రాజు అయి ఉండినప్పుడు ఎలా ఉంటాడో అట్లానే ఈ దినాన్ని నీ గృహం కూడా అట్లాంటి వాతావరణంతో నిండి ఉందా?
This is why we need to repent.
అందుకొరకే మనం పశ్చాత్తాపడవలసిన సంగతులు ఇవి.
We need to say, Lord, forgive us for bringing dishonor to your name.
మనం చెప్పాలి, ప్రభా, నీ నామానికి నేను అగౌరవపరిచినందుకు నన్ను దయతో క్షమించు అని ప్రభుని అడగాలి.